బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గంలో సచివాలయంలో ఆర్బీకే ఉద్యోగులు శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఇక వేమూరు మండల వ్యవసాయ శాఖ కార్యాలయం నుండి బస్టాండ్ సెంటర్ వరకు నిరసన ర్యాలీ కొనసాగింది. ఇక కాగా మండలంలోని చావలి గ్రామంలో ఆర్బీకేలో ఏవీఎంగా పనిచేస్తున్నటువంటి అధికారులు ఒత్తిళ్లు తాళలేక పూజిత ఆత్మహత్యకు పాల్పడిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే పూజితకు న్యాయం జరగాలి అంటూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన శాంతియుత ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగులంతా కొవ్వొత్తులు, నల్ల బ్యాడ్జీలు ధరించి ఉన్నతాధికారుల తీరులు మార్చుకోవాలని నినాదాలు చేశారు.
ఉద్యోగులపై పని ఒత్తిడి, వ్యవసాయ శాఖ ఉద్యోగులపై పని ఒత్తిడి, వ్యవసాయ శాఖ ఉద్యోగులపై పని ఒత్తిడి తగ్గించాలి.
ఒకరైనా పూజిత గారిని ఇలాగా ఆత్మహత్య చేసుకోవడం అనేది చాలా బాధాకరం. అయితే దీని వెనక ఆవిడ ఎంత బాధపడి ఉంటుంది అనేది.
ఈరోజు మనం విహెచ్ఎల్ఎము, విఏఎల్ఎం అందరం ఇలా బెల్లంకొండ పూజిత గారి నివాళులు అర్పించడం కోసం ఇక్కడ కూడటం అనేది చాలా బాధాకరమైన విషయము. ఇది కేవలం తన ఒక్క ఒక్కదాని కష్టమే కాదు, మన అందరి కష్టము కూడా. కానీ ఎంత కష్టమైనను తను ఈ నిర్ణయం అయితే తీసుకోకూడదు. ఇలాంటి నిర్ణయం ఇంకా ముందు ఎవరు తీసుకోకూడదని డిపార్ట్మెంట్కి మనం మన యొక్క పని ఒత్తిడి గురించి తెలియజేయటం కోసమే ఈరోజు ఈ విధంగా మనం అందరము పూజిత గారిని నివాళులు అర్పిస్తూ వాళ్ళ డిపార్ట్మెంట్కి తెలియజేస్తున్నాము. ఇకనైనా మమ్మల్ని మా యొక్క కష్టాన్ని గుర్తించి మాపై పని భారాన్ని తగ్గించాలని కోరుకుంటున్నామండి. మీరు టార్గెట్లు ఇచ్చి ఇది ఖచ్చితంగా ఈ టైం కల్లా రీచ్ అవ్వాలి అంటే అది చాలా గ ప్రైవేట్ వాళ్ళు చేసినట్లు ఒత్తిడి తేవటం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గవర్నమెంట్ గుర్తించి మాపై పని భారాన్ని తగ్గించాలని తెలియజేస్తున్నాను.